Guys, welcome to K D P Prasad. Guys, ఈరోజు video ఏంటంటే మాత్రం మన odisha లో అయితే మాత్రం రత్న బంగారం అయితే మాత్రం విడుదలైతే చేస్తున్నారన్నమాట. అంటే ద్వారం అయితే ఓపెన్ చేస్తున్నారన్నమాట. వన్ టూ త్రీ మొత్తం మూడు గదులు అయితే ఉంటాయి. మనకు ఫస్ట్ గది అనేది మాత్రం డైలీ అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. దానికి తగ్గట్టు అయితే కీ అయితే ఏదైతే ఉందో అదైతే మాత్రం పూజారి దగ్గర అయితే ఉంటుంది అనమాట. సెకండ్ గది ఏదైతే ఉందో అది నలభై ఏడు సంవత్సరాల క్రితం అయితే మాత్రం ఓపెన్ చేయడం అయితే జరిగింది అనమాట. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల డెబ్బై ఆరులో ఆ సంవత్సరంలో అయితే మాత్రం ఓపెన్ చేయడం అయితే జరిగింది. పర్టికులర్గా అయితే మనకి ఇప్పటిదాకా అయితే ఓపెన్ చేయతే చేయలేదు. కానీ ఇప్పుడు సెకండ్ కూడా ఓపెన్ చేసేసి మనకైతే మాత్రం లోపల ఉన్నటువంటి బంగారం ఏదైతే ఉందో దాని యొక్క పరిధిని అయితే మాత్రం కౌంటింగ్ అయితే వేస్తున్నారు ప్రెజెంట్ అయితే మాత్రం. ఈ రోజు అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఎప్పుడైతే పద్నాలుగో తారీఖు అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది. ఈ రోజు మరి మీరు ఈ రోజు చూసినప్పుడు పదిహేనో తారీఖు అయితే video చూడొచ్చు మీరైతే మాత్రం. కానీ పర్టికులర్గా గమనించినట్లయితే మాత్రం ఇది చాలా పురాతనమైన కాలమైన కాలం నాటి గుడి అనమాట. ఇదైతే మాత్రం దీని గురించి చరిత్ర గురించి చెప్పాలంటే మాత్రం త్రేతాయుగంలో కాకుండా ద్వాపర యుగంలో కాకుండా ఇది మాత్రం సత్యయుగంలో మాత్రం గుడి అయితే కట్టడం అయితే జరిగింది అనమాట. ఆ యుగం నుంచి ఇప్పటికి మూడు యుగాలు అయితే దాటాయి. ఆ యుగం తర్వాత కలియుగం అయితే స్టార్ట్ అయింది అనమాట. ఇప్పుడు ఈ కలియుగంలో కూడా మనం అయితే ఈ గుడిని పూజించడం అయితే జరుగుతుంది. ఆ రకమైన జగన్నాథ స్వామి అయితే మాత్రం ఇక్కడైతే కొలువేయించడం అయితే జరుగుతుంది అనమాట. ప్రజలు అప్పటి నుంచి అయితే మాత్రం అప్పట్లో రాజుగారు ఏదైతే ఉన్నారో ఆయన అయితే మాత్రం ఈ గుడిని అయితే కట్టించి అప్పుడు ఇప్పటి నుంచి అయితే మాత్రం మనం అయితే పూజలు ఆయనకి చేయడం అయితే జరుగుతుంది అనమాట. పర్టికులర్గా అయితే మాత్రం నా ఇప్పటిదాకా అయితే కూడా మనకైతే మాత్రం చాలా అయితే చాలా విశిష్టత మాత్రం ఈ గుడిలో అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. పర్టికులర్గా అయితే మాత్రం చాలా అంటే చాలా అయితే మాత్రం భక్తులు కూడా కొన్ని లక్షల వేల మంది అయితే మాత్రం ఈ గుడికి అయితే రావడం అయితే జరుగుతుంది. దాని యొక్క ఆ ratnabhandaram అయితే ఏదైతే ఉందో బంగారం అయితే నిధులన్నీ అన్ని అక్కడే పొందుపరచడం అయితే జరుగుతుంది అనమాట. రాజుగారు గెలిచిన గెలిచినటువంటి ఆ యుద్ధాల్లో గెలిచినటువంటి బంగారాన్ని నాణ్యాలు అన్నిటిని ఆ గుడిలో ఉన్నటువంటి పక్కనే రైట్ సైడ్ అయితే ఒక చిన్న ద్వారం లాగా ఉండిద్ది. దాంట్లో అయితే మాత్రం పొందుపరచడం అయితే జరుగుతుంది. అదైతే మాత్రం ఈ రోజు అయితే ఓపెన్ చేయడం అయితే జరిగింది అనమాట. పర్టికులర్ గా దీని యొక్క కౌంటింగ్ అనేది మాత్రం ఇంకా మనకి తేలలేదు. అదైతే మాత్రం తెలియడానికి అయితే మాత్రం సెవెంటీ డేస్ అయితే లాస్ట్ టైం అయితే పట్టింది అనమాట. ఫార్టీ సెవెన్ ఇయర్స్ ముందు అయితే మాత్రం. కానీ ఇప్పుడైతే ఎన్ని రోజులు పడుతుందో, టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఎన్ని రోజులు పడుతుందో అయితే తెలియదు. అదంతా మీకు కౌంటింగ్ అయిన తర్వాత మాత్రం నేను video ముందు అయితే మీ ముందుకైతే మళ్ళీ వస్తాను. పర్టికులర్గా అయితే మాత్రం చాలా అంటే చాలా వరకు అయితే మాత్రం బంగారం ఉందని దీని యొక్క బంగారు సంఖ్య చూసగానే ఈ రోజు ఓపెన్ చేసినప్పుడు పదకొండు మంది వెళ్ళారనమాట. వాళ్ళు కూడా నాన్ వెజ్ అనేది మాత్రం తీసుకోకుండా వారం రోజుల నుంచి నిష్టగా అయితే ఉన్నారనమాట. వాళ్ళ నుంచి ఒక పర్సన్ అయితే మాత్రం ఎస్ఐ అయితే ఒక పోలీస్ ఆఫీసర్ అయితే మాత్రం కళ్ళు తిరిగి కింద అయితే పడిపోవడం అయితే జరిగింది అనమాట. ఈ రోజు అయితే మాత్రం మనకి గమనించినట్లయితే మాత్రం చాలా వరకు అయితే దీంట్లో అయితే మాత్రం శక్తివంతమైనటువంటి ఏదో ఉందని దాగి ఉందని మూడో గది అయితే ఓపెన్ చేసినప్పుడు ఎట్లా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి అయితే భయంకరంగా అయితే మాత్రం అనిపిస్తుంది అనమాట. దీని నుంచి అయితే మూడు నాలుగు పెట్టెలు అయితే తీశారు. ఆ పెట్టిని కూడా ఒక్కొక్క పెట్టిని పది పదకొండు మంది అయితే మాత్రం పట్టుకొని తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే బంగారం ఆ రకంగా అయితే మాత్రం వెయిట్ అయితే ఉంటుంది కదా, ఊహలకైతే వదిలేస్తుంది అనమాట. ఇక ఓరలకైతే మాత్రం దీంట్లో చాలా అంటే చాలా అయితే విశిష్టత ఇంకా చరిత్ర అయితే దాగుందని చెప్పాలన్నమాట. దీని గురించి మొత్తం వీడియోలో అయితే మాత్రం నెక్స్ట్ video చెప్పబోతున్నాను. ఇంకొకటి ఏంటంటే మాత్రం ఈ Puri Jagannath జ ఏదైతే ఉందో ఆ పరిపాలించే రాజు అయితే ఉన్నాడు గజపతి మహారాజు అయితే మాత్రం పూర్వకాలంలో కొన్ని యుద్ధాలు అయితే చేసి దాని నుంచి అయితే బంగారం పక్క పక్క రాష్ట్రాలు పక్క పక్క దేశాల నుంచి అయితే మాత్రం ఆయన ఏ రకంగా అయితే సంపాదించారో అన్ని అయితే మాత్రం దీంట్లో అయితే పొందుపరచడం అయితే జరిగింది అనమాట. ఆ రకంగా అయితే మాత్రం ఈ బంగారాన్ని ఈ రోజు అయితే మాత్రం నరేంద్ర మోడీ గెలిచిన తర్వాత ఓపెన్ చేస్తానని చెప్పడం వల్ల ఆయన అయితే మాత్రం మాట మీద నిలబడి ఇప్పుడైతే ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి మనమైతే చూసుకోవచ్చు. చాలా అంటే చాలా వరకు అయితే మాత్రం దీంట్లో నిధులు అయితే దాగున్నాయని ఏదైతే చెప్పారో ఆ రకంగానే మాత్రం మనకైతే దొరకడం అయితే జరిగింది. ఇంకా పర్టికులర్గా ఇంకా దీంట్లో ఏమున్నాయి అనేది ఇంకా పూర్తిగా అయితే మాత్రం నిఘా అయితే పెట్టలేదు. ఇంకా దీని గురించి ఏమైనా హస్తం అయితే చేసి ఏదైనా పట్టుకెళ్ళిపోవడం జరిగిందా లేక పర్టికులర్గా అయితే మాత్రం ఇంకా దీంట్లో ఉన్న నిధులు ఏవైతే ఉన్నాయో నలభై ఏడు సంవత్సరాల క్రితం ఏదైతే లెక్క ఉందో ఆ లెక్క ప్రకారం ఉన్నాయా లేదా అనేది ఇంకా తేలేదనమాట. అవన్నీ తెలియడానికైతే మనం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే రెడీగా అయితే ఉండండి. నెక్స్ట్ video కలుద్దాం. ఓకే, అప్పటిదాకా సెలవు తీసుకుంటాను. Okay, bye.